Hi friends, welcome to Mahesh Kasa channel. ఈరోజు మీకు లేటెస్ట్ అప్డేట్స్ని అందిస్తున్నాను. ఏపీ ఉద్యోగుల ఉపాధ్యాయుల పెన్షన్ల జీతాల తాజా సమాచారం. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు వరకు అందుతున్న సమాచారం ప్రకారము ఇంకా జీతాల బిల్లులు అన్నీ పెండింగ్ స్టేటస్లో చూపిస్తున్నాయి. ఇంకా అన్నీ గ్రీన్ ఛానల్ ఉన్నట్టు మనకు సమాచారం అందుతుంది. కింద ఇమేజ్ని చూడండి. ఈ ఇమేజ్లో అన్నీ కూడా పెండింగ్ అని చూపిస్తూ ఉంది. ఆ పెండింగ్ని మనం టచ్ చేసి చూస్తే ఇన్ గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అని ఉంది. అంటే గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ కాలేదని కింద ఇమేజ్ చూడండి. ఇక్కడ గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అని ఉంది ఆ ఇమేజ్ కూడా. ఫ్రెండ్స్, చాలా వరకు అన్ని జిల్లాల్లో జీతాలు జమ జమ అయినట్లు మనకు సమాచారము అందుతూ ఉంది. కావున మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా జీతాలు జమ అవుతాయి. ఈరోజు కూడా బ్యాంకులు పనిచేస్తున్నాయి కాబట్టి మనకు ఈరోజు కూడా జీతాలు పడతాయి. ఫ్రెండ్స్, ఆర్బీఐ నుండి మనకు మూడు వేల కోట్ల రూపాయలు మన రాష్ట్ర ఖజానాకు జమ అయినట్లు సమాచారం అందుతుంది. కాబట్టి ఈరోజు సాయంత్రము లేదా రేపు ఉదయం కల్లా అన్ని జిల్లాల అన్ని డిపార్ట్మెంట్లకి జీతాలు జమ అవుతాయని మనకు సమాచారం ఉంటుంది friends. Okay friends, thank you for watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మీకు మేము ఎప్పటికప్పుడు ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్స్ని మరియు ఇంకా ముఖ్యమైన సమాచారం ఇప్పటి వరకు అందిస్తూ ఉంటాం friends. Thank you for watching my channel. Okay friends, thank you. Please subscribe my channel please.